హరి హరి రఘునందన. అయ్యా, చిన్నలకు పెద్దలకు ఈ 3 సంవత్సరముల నుండి మా కళను ఆదరించేటువంటి అభిమానులకు MKTV channel ద్వారా ప్రతిరోజు మా ఒగ్గు కథలు చూస్తున్న మా కళాభిమానులకు అందరికీ మా నమస్సుమాంజలులు.
కళాసుమాంజలు.
నా అన్నలు, నా తమ్ములు మన తెలంగాణ ప్రాంతం నుంచి మరి దేశములు ఉన్నా కూడా దేశం లోపల ఉన్న అన్నలు మన తెలంగాణ రాష్ట్రంలోనే కాక పక్కనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మమ్మల్ని ఆదరించే అభిమానించే అభిమానులకు మళ్ళొక్కసారి మా కళాభివందనాలు. మా MKTV channel 3 సంవత్సరముల నుండి మా ఒగ్గు కథలు ఎన్నో మరి ఆ యూట్యూబ్లో అప్లోడ్ చేసినందుకు మన MKTV వారికి కూడా మా కళాభివందనాలు. దయచేసి అందరూ కూడా మా యొక్క ఒగ్గు కథలను చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ రాయండి. హరి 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 హరి. శ్రీ హరి రాఘవులే. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయుండా. శివునికి చిన్న బిడ్డ శివలల్లి మాత గౌతముని కోడలు గాంభీరవాణి గౌన్లాడి బిడ్డ ఘనసారి ఎల్లమ్మ మాధువులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ. ఆడిదాని పుట్టలేదు అవతారం ఎత్తింది, మొగోని పుట్టలేదు మోక్షము చెందింది, పుట్టల్ల పుట్టింది పెట్టల్ల పెరిగింది. తవ్వెడు గవ్వలు తలకు సిక్కులు మానుడు గవ్వలు మల్లెలు దండలు వడ్డడు గవ్వలు వందలు మువ్వలు కుంచెడు గవ్వల కుచ్చులు ఆవరించుకోని చిన్న చిన్న పాములు చిటికనేలు ఉంగురాలు పెద్ద పెద్ద పాములు పేరిండ సొమ్ములు నాగుం పాములు తీసి నడికట్లు కట్టి చేరిపోతలు తీసి చెడగొప్పులు వేసుకొని మన్ను తినే పాముల మట్టలు వేసుకొని తెల్ల నాగుం పాముల సుట్ట బట్టలు వేసుకొని ఎడంత్రాల సత్యాన బోనము నెత్తిన పెట్టుకొని భర్త జమదగ్నిముని జాడల్ల వెళ్ళిపోయిన మా తల్లి పార్వతీ పరమేశ్వరుడు అన్నబిడ్డ పంచ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ, నీ పాద పాదాన 10,000 శరణార్థి రేణుకా ఎల్లమ్మో.
ఎల్లమ్మ కథలు కూడా చెప్పు, పెద్దమ్మ కథలు
నా తెలంగాణ ప్రజలారా, ఆగో ఎన్నెన్నో కులాలతోటి ఎన్నో గొల్లు గోపురాలు కట్టిండ్రు. మరి ముదిరాజులేమో ముదిరాజులకు పెద్దమ్మ తల్లయి, మరి గౌండ్లోళ్ళకేమో ఎల్లమ్మ తల్లాయి. ఈ మన తెలంగాణ లోపల ఊరూరున గుళ్ళు కట్టిండ్రు, గోపురాలు కట్టిండ్రు, అందమైన పండుగలు చేస్తున్నారు. ఆగో ముదిరాజు కులము లోపల పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మలు అటువంటి ఒక పెద్దమ్మ తల్లికి పెద్దమ్మ కథ చెప్పడానికి రేణుకా ఎల్లమ్మ పండుగ చేస్తే రేణుకా ఎల్లమ్మ జీవిత చరిత్ర చెప్పడానికి మా కళా బృందాన్ని పిలిపించి ఎన్నో ఊర్లల్లా ఎన్నో పల్లెల్లల్లా పండుగలు చేసి ఆనందమైన కథ చెప్పించే అటువంటి వారికి అందరికి కూడా మా కళాభివందనాలు తండ్రులారో.
మేకప్ చేయడం అట్లా మన పరిచయం.
మా ఇందూర్తి కళా బృందము లోపల మా జిల్లా పెద్దపల్లి, మా మండలం ఓదెల, మా గ్రామము ఇందూర్తి, ఇందూర్తి ఒగ్గు కథ కళా బృందము. నా పేరు మద్దూరి జగన్ యాదవ్, మరి శ్రీపాత్రధారుడు అగో sathish yadhav, ఊరు లక్కారము. మరి అటువంటి సహాయకుడు నేదూరి నాగేశు, గంగారం గ్రామము. మరి మా అటువంటి సహాయకులు మరి కోండ్ర కొమరయ్య గౌడు, మరి బేగంపేట వాస్తవ్యులు, మరి అటువంటి కనుక డప్పు కళాకారుడు మరి మద్దూరి రాజు యాదవ్, మరి మా ఇందూర్తి గ్రామము, మా అన్నయ్య కొడుకే మా యొక్క ఇందూర్తి ఒగ్గు కథ కళా బృందము ఎన్నో జిల్లాలు తిరిగి ఎన్నో ఊర్లల్లా ఎన్నో పండుగలు చేసి పండుగల సందర్భంగా ఎల్లమ్మ కథలు, పెద్దమ్మ కథలు, సాకలొల్ల మడియలయ్య కథలు, మరి అటువంటి మాల పోషమ్మ కథలు చెప్పుకుంటా ఆగో ఇన్ని ఊళ్ళు మమ్ముల ఆదరించి అందరూ మమ్ముల అభిమానించినందుకు అందరికి పేరు పేరున మా కళాభివందనాలు అన్నలాలో.
అమ్మా రేణుకా పరాశక్తి, ఎల్లు ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ
ఏ ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లు నీ పేరు మీద ఏడిళ్ళ జోగో మూడిళ్ళ జోగు.
రేణుకా పరాశక్తి,
ఎల్లో నీ పేరు మీద ఏడిళ్ళ జోగు మూడిళ్ళ జోగు.
ఆ ఎల్లు
ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లు నీ పేరు మీద ఏడిళ్ళ జోగో మూడిళ్ళ జోగు.
ఎల్లో ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లో నీ పేరు మీద ఏడిళ్ళ జోగు మూడిళ్ళ జోగు.
ఇక బుట్ట బుట్ట
ఎల్లు ఓ బుట్టలెల్లు ఓ బుట్టలెల్లు పుట్టు బాబాలే పూల దండాలు.
నీ బుట్ట తీరుగోలు పుట్టు బాబాలు ఎల్లు పూల దండాలు.
బుట్ట బుట్టాల ఎల్లో ఓ బుట్టలెల్లో ఓ బుట్టలెల్లో నీ బుట్ట తీరుగోలే పుట్టు బాబాలే పూలదండాలు.
రేణుకా పరాశక్తి, అగో అవునూరు కింద గుండు కింద
నూరు కొండ పురము ఆ గుండు కింద ఆ గుండు కింద కోయిల మనము చూసి కోరినవమ్మ తెలిసినవమ్మ.
అమ్మ
రావణూరి కొండ బ్రహ్మో గుండు కింద గుండు కింద వనము చూసి కోరినవమ్మయో నిలిసినవా.
ఆ పిరికేడు నీది నడుము పలకవన్నేల సీరే పలకవన్నేల సీరే సింగులు మెరియంగా కట్టినవమ్మ ఎల్లు కట్టినవా.
పలకవన్నేల సీరే పలకవన్నేల సీరే
నడువు నీది నడువు పలకవన్నేల సిరే పలకవన్నేల సిరే సింగులు మెరియంగా కట్టినవమ్మయాలో కట్టినవా.
ఆ బలగావు పేటలోన బావిలోన బావిలోన తాటివానాము చూసి వెలసినవమ్మ నెలసినవమ్మ
ఆ బాయిలోనా బాయిలోనా
బలగాము బేడలోన బాయిలోన బాయిలోన తాటివానము చూసి వెలిసినవమ్మ వెలిసినవమ్మ.
రేణుకా పరాశక్తి. అగో బలగావు పేటలోన బావిలోన బావిలోన తాటివానాము చూసి వెలసినవమ్మ వెలసినవమ్మ.
బాయిలోనా
బలగాము బేడలోన బాయిలోన బాయిలోన తాటివానము చూసి వెలిసినవమ్మ వెలిసినవమ్మ.
శివునికి చిన్న బిడ్డ శివరెల్లి మాత గౌతురు కోడలు గాంభీరవాని గౌలాడి బిడ్డ గరసాడి ఎల్లమ్మ మాదుగులాడి బిడ్డ మా ఊరాల ఎల్లమ్మ. నీ పాద
ఆ
మరి
పాదాన పరమేద శార్తి రేణుకా ఎల్లమ్మ.
ఎల్లమ్మ మరి రేణుకా ఎల్లమ్మకి, మరి ముదిరాజు పెద్దమ్మకి, జై బోలో మల్లికార్జున స్వాముల వారికి మరీ మంగళమే.
జై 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 జై.